అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja ఛానల్. నేను ఇప్పుడు ఈరోజు ఈ పాత ఫోటోలన్నీ తీసి నేనేం చెప్పదలుచుకున్నానంటే, బంధుత్వాలు బాగా రక్త సంబంధాలని ఎవరూ విడిచిపెట్టకూడదు, అశ్రద్ధ చేయకూడదు. ఎవరు మాట్లాడినా మాట్లాడిపోయినా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వాళ్ళు ముందుకు రావాలి. అలాగా గ్యాప్ ఇవ్వకుండాను చిన్నప్పటి నుంచి పిల్లలు, మన పిల్లలు చిన్నప్పటి నుంచి మనం కలుసుకునేలాగా చేసుకుంటే కనుక వాళ్ళు పెద్దయ్యాక కూడాను రాకపోకలు లేకపోయినా, ఇప్పుడు చూడండి ఎక్కడో అమెరికా, సింగపూరు అట్లాగా వేరే వేరే కంట్రీస్లో ఉన్నా కూడా వాళ్ళకి చిన్నప్పుడు ఏర్పడిపోయిన బాండింగ్ అనేది ఉండిపోతుంది మనసులో. ఇది మా ఇంట్లో జరిగిందే నేను చెప్తున్నాను, ఎవరిదో ఏదో చదివి కాదు. ఇప్పుడు మా పిల్లలు, మా అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు అందరూ కూడాను ఇప్పటికీ కలుసుకోవటం కూడా ఉందనుకోండి. రెండేళ్ళకు ఒకసారి వీళ్ళందరూ కూడా రావటం ఇండియాకి, అమెరికాలో ఉన్నా కూడాను పాతికేళ్ళు అయిపోయినా కూడా బాగా ఫోనుల్లో మాట్లాడుకోవటం, మాటి మాటికి మెసేజ్లు పెట్టుకోవటం, ఇదంతా ఎందుకుందంటే చిన్నప్పటి నుంచి బాగా కలుసుకోవటం అనేది ఉండేది. పైగా మేము హైదరాబాద్లో ఉన్న మూలంగాను ఏవో టెస్ట్లని, ఎగ్జామ్స్ అని ఏదో ఒకటి రావటం దేనికో దానికి జరుగుతూ ఉండేదన్నమాట. అందుకని చిన్నప్పుడైతే మా పిల్లలు చిన్నప్పుడు అప్పుడు ఏఈసి స్కూల్లో, అటమిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్ అనమాట, దసరాలకి ఇచ్చేవారు బాగా హాలిడేస్ అప్పుడు. ఈసీఐఎల్ మా వారు చేసి రిటైర్ అయ్యారు. అప్పుడు హాలిడేస్లోనూ మేము ప్రతి ఏడు ఆల్మోస్ట్ మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యేదాకా కూడాను ప్రతి ఏడు వెళ్ళేవాళ్ళం అనమాట. మా అత్తగారు మామగారు పెద్దవారైపోయి అక్కడ చూడటానికి, పైగా మేము వెళ్తే కనుక అక్కడే అక్కడే అందరూను వెస్ట్ గోదావరి అక్కడే అందరూ ఉంటారు కదా, అందరూ చూడొచ్చు, మీరు వస్తే కనుక మేము వస్తే ఏముంది అని అంటాం. హైదరాబాదు మహానగరంలోనూ వాళ్ళు ఉండ ఉండటానికి కూడాను ఏమేని, ఇప్పుడు అమెరికా ఎలాగో అప్పుడు హైదరాబాద్ అలా కదా, అలా ఉండేది. అందుకని మేమే వెళ్తూ ఉండేవాళ్ళం. విజయవాడలోనేమో మా పెద్దన్నయ్య, రెండో అన్నయ్య, ఇంకొక చెల్లి, విజయవాడలో ముగ్గురు ఫ్యామిలీలు. అలాగా అందరినీ వీలైనంత వరకును చూసుకోవటం, లేకుంటే వీలు కాని వాళ్ళు ఎక్కడైనా విజయవాడలో రమ్మనమని అంటాం, అట్లా కలిసేవాళ్ళం అనమాట. ఇప్పుడు నా దగ్గర ఏవో కొన్ని ఫోటోలు ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూను ఇవి రక్త సంబంధాలు. ఫ్రెండ్స్ అయితే ఎంతమంది అయినా ఉంటారు, ఎప్పటికీ ఉంటారు ఫ్రెండ్స్. ఈ రక్త సంబంధికులైతే మాత్రం ఉండరు కదా, ఎంతమంది ఉంటారు, మన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు ఎక్కువ. అందులో మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాకు చాలామంది పిల్లలు అందరికీ, అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకి ఉండటం.
అందుకని ఎవరైనా సరే ముందు పేరెంట్సే ముందుకు రావాలి వాళ్ళకి నేర్పించాలంటే. ఈ సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి, ఎలా ఉంటాయి అని. మేమందరం అలాగే పెరిగాము. ఎందుకంటే మాకు మా చిన్నప్పుడే లేదు కదా మా అమ్మ. ఆ తర్వాత నా పెళ్ళైన వెంటనే మా నాన్నగారు కూడాను భూమి మీద నుంచి వెళ్ళిపోయారు సెవెంటీ త్రీలోనే ఆయన కూడాను, జూలైలోను. అందుకనే కాబోలు మాకు ఇంకా ఎక్కువ బాండింగ్ అనమాట మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యలోనూ ఎక్కువ. అలాగే పిల్లలకు కూడా వెళ్ళటం మూలంగా మేమైతే దూరంగా ఉన్నాం, ఎవ్వరూ ఇంకా లేరు హైదరాబాదులో. మిగతా వాళ్ళందరూ విజయవాడ, మొగల్తూరు అట్లాగే అక్కడక్కడే ఉన్నారు. అందుకని కలుస్తూ ఉండటం అనేది మెయిన్. మా అత్తగారింటికి వెళ్ళటం, మా అత్తగారిది నిడదవోలు, అక్కడికి వెళ్ళటం, ముందు దారిలో ఇలాగా రెండేసి రోజులు మూడేసి రోజులు బ్రేక్ జర్నీ లాగా తీసుకోవటం. అప్పుడు గోదావరి ఎక్స్ప్రెస్ అదే ఎక్కువ వెళ్ళే ఎక్కటం, ఇంచుమించుగా పదిహేను రోజులు పన్నెండు రోజులు అలాగ ప్రతి ఏడు కూడా తిరిగేవాళ్ళం. తర్వాత పిల్లలకి పెద్దవాళ్ళు అయ్యాక ఎప్పుడు వీలైతే అప్పుడు వాళ్ళ చదువులు, ట్యూషన్లు, ఎయిత్ నుంచి బాగా బిజీ అయిపోయారు మా పిల్లలు, అలాగే అందరూ కూడాను. అవన్నీ ఇప్పుడు తలుచుకుంటుంటే చాలాను ఆనందంగా ఉంటుంది. ఎవరికైనా అంతే కదా, మన వాళ్ళు అందరూ కలిసి ఉన్నారు అప్పుడు. ఇదంతా కూడా ఈ ఫోటోలన్నీ మా రెండో అన్నయ్యకే చాలా చాలా ఇంట్రెస్ట్. ఇది ఇప్పుడు ఎయిటీ వన్ మా అన్నయ్య పెళ్ళి, మా రెండో అన్నయ్య పెళ్ళి ముందనుకుంటా ఇది. పెళ్ళికైతే తను ఎక్కడ తీస్తాడు, బిజీ పెళ్ళి కొడుకు కదా. ఎయిటీ వన్లోనే మా రెండో అన్నయ్య పెళ్ళయింది, ఎయిటీ టూలో మూడో అన్నయ్య పెళ్ళయింది. ఇది విజయవాడ గాంధీ హిల్లు. పిల్లల్ని అందరినీ తీసుకుని వెళ్ళిపోయి బాగా ఎంటర్టైన్ చేయటం ఎక్కువ మా రెండో అన్నయ్యదనమాట. ఇది విజయవాడ గాంధీ హిల్కి బయటికి తీసుకుని వెళ్ళిపోవటమే. అయ్యో అని వాళ్ళని ఇంతమందిని ఎక్కడ చూస్తాం అన్నయ్య అని ఏంటో పెద్ద అపరూపంగా ఉన్నట్టు హైదరాబాదులో అట్లా ప పట్టుకుని పిల్లల్ని కనిపెట్టుకుని ఉండటం కదా. అంటే ఏం కాదులే నీ పిల్లలకి, ఇక్కడ అన్నయ్య పిల్లలు లేరా ఏంటి అని మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడనమాట. ఇవన్నీని ముఖ్యంగా మా రెండో అన్నయ్య మూలంగానే చాలా చాలా ఇంట్రెస్టు. పిల్లల్ని ఎంటర్టైన్ చేయటం ఏంటి, వాళ్ళకి అవి ఇవి అన్నీ కొనిపెట్టడం ఏంటి, ఇంకా కొత్త కొత్త బాధ్యతల్లో మునిగిపోయి మా పెద్దన్నయ్య కానీ మేము కానీ వాళ్ళకేమీ కొనిపెట్టడం అది కూడా ఉండేది కాదు. మార్కెట్లోకి వచ్చింది కొత్తది ఏదైనాను మా అన్నయ్య అయితే కొనిపెట్టేసేవాడు బాగాను, బిజినెస్ మా అన్నయ్యది. ఇది మా పెద్దన్నయ్య పెద్ద కూతురు, ఇది మా అమ్మాయి. అప్పటికి ఎయిటీ వన్ అంటే సెవెంటీ ఫైవ్లో పుట్టింది.
ఆరేళ్ళు ఏడేళ్ళు, ఇది ఎయిటీ వన్ అనే అనుకుంటున్నాను. ఇది మా పెద్దన్నయ్య మూడో కూతురు, వీడు మా అబ్బాయి, వాడికి మరి మూడేళ్ళు. వీడు మా పెద్దన్నయ్య కొడుకు, ఒక్కడే కొడుకు. ఇంకొక అమ్మాయి లేదు, రాలేదు ఇక్కడికి. మా అన్నయ్యకి ముగ్గురు, మా పెద్దన్నయ్యకి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయిని. ఇప్పుడు వీడు సింగపూరు, ఈ మా అబ్బాయి ఇక్కడ అమెరికా, మా అన్నయ్య కూతురు ఇప్పుడు చెన్నై, మా అమ్మాయి ఇక్కడే అమెరికా, మా అన్నయ్య కూతురు పెద్ద కూతురు ఇప్పుడు హైదరాబాదు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, అందరూ రెండు జడలు వేసుకుని చిన్న చిన్న పిల్లలు క్యూట్గాను ముద్దుగాను ఉంటారు. మా అబ్బాయికి మూడేళ్ళు కూడా ఉన్నాయో లేదో, కరెక్టే ఎయిటీ వన్లోది కూడా కాదనుకుంటా. ఇది సెవెంటీ నైన్లో పుట్టాడు, seventy nine February, eighty one eighty వన్నేనేమో అయితే మా అన్నయ్య పెళ్ళి ముందు అయ్యి ఉండొచ్చు. చాలా అంత గుర్తులేదు, ఒక్కొక్కసారి వెనకాల ఉంటాయి డేట్లు, అది కూడా లేదు. ఇది విజయవాడ గాంధీ హిల్లు దగ్గర అనమాట. పైకి ఎక్కడికో ఎక్కి నేనే అసలు వెళ్ళలేదు, ఎప్పుడు దగ్గరగా చూడలేదు, దూరం నుంచి చూడటమే కానీ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయి ఇంతలాగా చూపించేవాడు అనమాట. బాగా రాకపోకలు బాగా ఉండేవి. చాలా చాలా ఇప్పుడు కూడాను అందరూ గ్రూపులు ఫామ్ చేసుకోవటం, పిల్లల చేత ఏకంగా విషెస్ చెప్పించుకోవటం, వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఈ ఫోటోల్లో ఉన్న వాళ్ళ పిల్లలందరూ కూడా, అంటే మా మనవలు, మా అన్నయ్య మనవలు, మా మనవలతోటి కూడా ఇప్పుడు అనుబంధాలు ఉన్నాయన్నమాట. వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు వీడియో కాల్స్లోనూ, వెళ్ళినప్పుడు అందరూ కలవటం అంతలాగా ఏర్పడ్డాయి. అందుకని ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట, నాది కూడా కాదు, మొత్తం మా ఫ్యామిలీ అందరిది కూడాను. అందుకని అవి నిలబెట్టుకోవాలంటే మనమే పేరెంట్సే అన్నీ చెప్పటం చెప్పటం ఏం చిన్నప్పుడు ఏం తెలుస్తుంది కానీ తీసుకుని వెళ్ళటం సాధ్యమైనంత వరకు కుదిరితే. ఇప్పుడు పరిస్థితులు ఏమో ఎలా ఉన్నాయో తెలియదు కానీ అట్లాగా మావన్నీని అటువంటి అనుబంధాలతో కూడిన జీవితాలు అనమాట మాది. ఇది కొంచెం పెద్దయ్యాక, చిన్నపిల్లలు అప్పుడు పెద్దయ్యాక ఇది ఇది ఎయిటీ సెవెన్ అనుకుంటా, ఎయిటీ సెవెన్ అనే గుర్తు నాకు. వీడు మా అబ్బాయి, మా అన్నయ్య కొడుకు, మా అన్నయ్య పెద్ద కూతురు, ఇదిగో ఇక్కడుంది రెండో కూతురు, ఇది మూడు, ఇది మా అమ్మాయి పెద్దయ్యాకను. ఇది వీటీపీఎస్ అని విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్లో మా అన్నయ్య అసిస్టెంట్ మేనేజర్గా చేసేవాడు. అక్కడ పార్కులు అవి అన్నీ ఉండేవి. మేము నేను వెళ్ళాను ముందు పిల్లలకి తీసి, ఇంకా ఇదొక్కటే దొరికింది అక్కడిది అప్పటిది, అందుకని ఇది చూపిస్తున్నాను అనమాట.
ఎంత బాండింగ్ అంటే ఆ చిన్నప్పటిది ఉండిపోతుంది వాళ్ళకి, డెఫినెట్గా ఉండిపోతుంది మనసులోను. అందుకని ఒకళ్ళకొకళ్ళ గురించి తెలుసుకోవాలని ఎప్పటికో రెండేళ్ళకు కలుసుకున్నా కూడాను, మూడేళ్ళకు కలుసుకున్నా ఉండిపోతుందని ఖచ్చితంగా నేను చెప్తున్నాను. అంత బాగా ఉంటుంది. అలాగా రాకపోకలు ఉంటే, రాక రాకపోకలు లేకపోతే కనీసం ఫోన్లు. ఇంకప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళే అన్నీని మెసేజ్లు అవి చేసేసుకుంటూ ఉంటారు, వీకెండ్లో మాట్లాడుకుంటారు. ఇంకా పుట్టినరోజులు, పండగలైనా ఏమైనాను అచీవ్మెంట్లు పిల్లలవి, వీళ్ళ అచీవ్మెంట్లు కాదు, వీళ్ళ పిల్లల అచీవ్మెంట్లు అనమాట ఇప్పుడు. అలాగా ఉంటుందన్నమాట. అదంతా మనమే క్రియేట్ చేయాలి చిన్నప్పుడు. అది అది నా అభిప్రాయం. ఇది మా అమ్మాయి ఎప్పుడు ఎనిమిదో పుట్టినరోజు ఏమో, ఎక్కడో ఉండాలి, ఎయిటీ ఫోర్ మా అమ్మాయి ninth birthday, nineteen eighty four June eleventh. మా అమ్మాయిది సెవెంటీ ఫైవ్లో పుట్టింది, అంటే నైన్త్ బర్త్డే. వీళ్ళిద్దరూ కూడాను మా పక్కనున్న నైబర్సే. ఈ బాబు మా అమ్మాయి క్లాస్మేట్స్, వాళ్ళ ఈ బాబు అక్క ఈ అమ్మాయి, అందరూ కలిసి బాగా ఆడుకునేవారు. ఇదంతా హైదరాబాదులో మా ఇంట్లో మాట. ఇప్పుడిది మా అబ్బాయి, మా చెల్లెలు విజయవాడ నుంచి అప్పుడు తను బ్యాంక్ ఎగ్జామ్స్ రాయటానికి వచ్చేవారనమాట. వాళ్ళ ఆయన గారు తను కూడాను ఇంచుమించు రెండేళ్లకు ఒకసారి కాబోలు ఏదో బ్యాంక్ ఎగ్జామ్ ఉండేది వాళ్ళకి ప్రమోషన్స్ కోసం, అట్లాగా చాలా రెగ్యులర్గా వస్తూ ఉండేవారు. అందుకని వాళ్ళతోటి కూడా బాగా అనుబంధం అనమాట. మా చెల్లెలతోటి, మరిది గారితోటి, వాళ్ళ పిల్లలతోటి. మా చెల్లెలకప్పుడు ఒక బాబు ఎక్కడో ఉండాలి, వాడి ఫోటో తర్వాత చూపిస్తాను, ఉంటుంది. అప్పుడు మా ఇల్లు, మేము ఎయిటీ టూలో కట్టుకున్న ఇల్లు షోకేస్ అనమాట అది. ఎన్ని ఎన్నున్నాయో ఈ షోకేసులోనూ చెప్పాలంటే ఇది నేనే చేశాను. అప్పుడు ఖాళీ పౌడర్ టిన్ ఉంటే కనుక వెల్వెట్ క్లాత్ మొత్తం మా ఫ్రెండ్స్ మధ్యలో అందరిలోనూ నడిచిపోయేదన్నమాట. వెల్వెట్ క్లాత్ గమ్ముతోటి అతికిచ్చేసి దాని మీద మిర్రర్స్ ఏవో ఇంకా మన క్రియేటివిటీ అట్లాగేను. ఆ తర్వాత ఈ బొమ్మ ఒకటి బొమ్మ ఒకటి కొనుక్కోవటం, అవన్నీ బట్టలు ఇవన్నీ ఒకళ్ళు మొదలు పెడితే కనుక ఇంకా అందరికీ తెచ్చేయటం అన్నమాట. అక్కడ ఏసురావు నగర్లో ఫ్రెండ్స్ అంత అలా నడిచేది. ఇంకా ఎన్నున్నాయో ఏమో ఈ షోకేసులో, ఇంకా వీళ్ళడ్డం ఉన్నారు కదా అందుకని. ఈ అమ్మాయి అయితే మా ఫస్ట్ టెనెంట్.
ఎయిటీ టూలో కట్టుకున్నాం మేము. ఎయిటీ త్రీ నుంచి ఇచ్చామన్నమాట. ఎయిటీ త్రీ సిక్స్ మంత్స్ అయిపోయాక, అంటే కరెంట్ ఉండదు కదా కొత్త ఇంటికి, కరెంట్ వచ్చాకను రెంట్కి ఇచ్చాము. అట్లాగా తొమ్మిదేళ్ళు ఇచ్చినట్టున్నాం. ఆ తర్వాత నైంటీ టూలో మా అమ్మాయి ఇంజనీరింగ్లోకి వచ్చాక ఇంకప్పుడు మానేసి మేము తీసేసుకున్నామన్నమాట. సరిపోదని, పెద్దవాళ్ళు అయిపోతే పిల్లలు ఇద్దరికీ కావాలి కదా చదువుకోవటానికి అట్లాగా, అందుకని. ఇది బర్త్డే రోజు అనమాట. మెయిన్ ఈ అమ్మాయి పేరు అనిత. ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నట్టున్నారు. వాళ్ళ కొత్తగా పెళ్ళయింది, హిందీ వాళ్ళు, అనితా శర్మ. ఆ అమ్మాయికైతే తెలుగు రాదు, నాకైతే హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. అమ్మాయికి ఇంగ్లీషు వచ్చు, హిందీ వచ్చు, అన్నీ వచ్చు. అప్పుడు నాకు మాట్లాడటం రాదు, చదవటం వ్రాయటం వచ్చు అంతే తప్ప అంతాను మోగ భాషల్లో మోగవాళ్ళు మాట్లాడుకుంటారు అట్లాగా అన్నట్టుగా ఉండేది. ఆ తర్వాతే మెల్లమెల్లగా నేను కొంచెం ఇన్స్పిరేషన్ అప్పుడే వచ్చినట్టుంది. అనిత, అనిత నీ మూలంగానే నాకు వచ్చిందమ్మా హిందీ కొంచెం కొంచెం మాట్లాడటం. ఎంత చదువుకున్నా ఏమైనా మాట్లాడటం రాదు కదా ఎవరికైనాను. అప్పట్లోనూ ఎవరైనా ఉండాలి ముందు మాట్లాడటానికి, ఎవరు లేరు నాకు మాట్లాడటానికి హిందీ. ఆ తర్వాత మా అమ్మాయి చిన్నప్పుడే నేను కాస్త ఇంగ్లీష్ మాట్లాడటం కూడాను అలాగా మెల్లమెల్లగా మొదలుపెట్టాను. మా అమ్మాయి చాలా ఓర్పుతోటి చెప్పేది, ఏమనాలమ్మా ఇది, ఇది ఎట్లా పలకాలి అని ఇంట్రెస్ట్ తోటి అనమాట. తను కొంచెం పెద్దదయ్యాక, అంటే మరీ ఈ వయసులోనే మొదలుపెట్టానో ఏమో మరి. మా అమ్మాయికి తొమ్మిదేళ్ళంటే వీడు మా అబ్బాయి ఐదేళ్ళు, నాలుగేళ్ళు తేడా ఇద్దరికిని. అది ఇంకా విశేషం ఏంటంటే ఈ కేక్ నేనే చేశాను. అప్పుడు నేను అంతకుముందు మేము ఆనందనగర్లో ఉండేవాళ్ళం, ఖైరతాబాద్ ఆనందనగర్లోను. అప్పుడు మా పక్కింట్లో ఉన్న అమ్మాయి అద్దెకున్నది నాకు లాగానే, వాళ్ళు కూడా చిన్న చిన్నమ్మాయి అనమాట. ఆ అమ్మాయి చేస్తుంటే నేను చూసి నేర్చుకుని, ఓవెన్ లేదు ఏమీ లేదు, కుక్కర్లోని, పైగా కుక్కర్లో శాండ్ పోసి అట్లా చేయటం కూడా కాదు, కుక్కర్లోనే న్యూస్ పేపర్లు వేసేసి చెయ్యొచ్చు, తెల్లవి, పైనేమో వైట్ పేపర్ వేసేసి, న్యూస్ పేపర్ ప్రింట్ మళ్ళా మంచిది కాదు కదా అట్లాగనమాట. అలా చేసి టూటీ ఫ్రూటీ ఐసింగ్ అది కూడా తెలియదు అప్పుడు నాకు. తర్వాత మా అమ్మాయి కొంచెం పెద్దదయ్యాక తనే మొదలుపెట్టింది. మాకు టీవీ వచ్చాక, అసలు మా టీవీ ఎప్పుడు ఎయిటీ ఫోర్లో తను పెద్దదయ్యాకను బాంబే ట్రాన్స్మిషన్ ఉండేది కాసేపు మధ్యాహ్నం. అప్పుడు తను ముందు నాకు అసిస్టెంట్గా ఉండేది, తర్వాత తనకి నేను అసిస్టెంట్ అయ్యాను. అంత యాక్టివ్, అంత ఇంట్రెస్ట్ అన్నీ నేర్చేసుకున్నది. ఇంతకీ ఈ కేక్ అయితే అప్పుడు నేనే చేశాను అనమాట తను చిన్నప్పుడు. ఈ టూటీ ఫ్రూటీ చెర్రీసు అన్నీ ఆర్టిఫిషియల్ అన్నీ అమ్మేవారు కదా, ఇప్పుడు అమ్ముతున్నారు కదా బేకరీస్లో. వెళ్ళి తెచ్చుకుని అవి డిజైన్లా కట్ చేసుకుని ఏదో నాకు తోచింది క్రియేటివిటీ ఆ ఆ పీసెస్ తోటి నేమ్ కూడా రాసేయటం, అలాగా చేసుకునేదాన్ని అనమాట. అంతలాగా ఆ ఇంట్లోనే అవన్నీని డాక్టర్ ఏసురావు నగర్ ఇల్లు. ఇది కూడా ఆ ఇంట్లోదేను. అప్పుడు మా చెల్లాయి వాళ్ళు వచ్చారనమాట బ్యాంక్ ఎగ్జామ్ రాయటానికి. ఆ ఇల్లు అప్పుడు ఏమీ ఒక చెట్టు పుట్ట ఏమీ లేకుండా, అసలు ముందు కాంపౌండ్ వాళ్ళు ఉండాలి కదా, కాంపౌండ్ వాళ్ళే లేదు కదా. అందుకని అన్నీ బాధ్యతలతోటి మునిగిపోయి అన్ని లోనులు తీసుకుని కట్టుకున్నది కదా. ఇదిగో ఎక్కడో ఇక్కడ ఇటుకల్లా గోడలాగా పేర్చేసి ఇక్కడ గులాబీ మొక్క అప్పుడు కొమ్మలే కొమ్మలే బతికేసినవి తెచ్చి పెట్టాను. మాకు మా ఇంటికి ఆపోజిట్లో ఒకరు ఉన్నారు, ఏదో అడవిలో ఉన్నట్టు ఒక్కరే ఒక్కిల్లు ఉండేది. వాళ్ళ ఇంట్లో అప్పటికి ఉన్నాయన్నమాట మొక్కలు. అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగితే ఇచ్చారు. అది ఇంకా చాలా ఏళ్ళు ఎంత పెద్దదైపోయి ఎన్ని పూలు పూసేసేదో. అవన్నీ నాటు గులాబీయే, అప్పుడు అసలు హైబ్రిడ్ అంటే ఏంటో కూడా తెలీదు. అంతలాగా ఉండేది అపురూపంగానమాట. ఇల్లు కట్టుకోవటం, మొక్కలు పెట్టుకోవటం. ఆ తర్వాత ఫస్ట్ టైం అనమాట ఆల్విన్ పుష్పక్ స్కూటర్ కొనుక్కోవటం ఎయిటీ త్రీలో కాబోలు, ఎయిటీ త్రీలోనే, ఎయిటీ టూలో ఇల్లు కట్టేసుకున్నాక ఎయిటీ త్రీలోనే ఇది ఇది కూడా అంతే ఇన్స్టాల్మెంటే అంతాను, అన్నీ సరిపోదు అలాగా చేసి తీసుకోపోతే కనుక. ఇది మా అమ్మాయి పుట్టినరోజు నాడు అనమాట ఇదంతాను ఆ రోజు ఫోటోలన్నీ. ఇప్పుడు మా చెల్లెలు రావటం వాళ్ళ కెమెరా అనమాట, మాకేమీ లేదు, తనే తీసుకొచ్చేది. వాళ్ళకన్నీ చాలా ఇంట్రెస్ట్ మా చెల్లెలకి కూడాను. తనే తీసుకొచ్చిన మూలంగా ఇంతకీ అసలు కెమెరా ఎలా వచ్చింది అన్నది మా అమ్మాయి, మా అబ్బాయి, మా చెల్లెల కొడుకు. వీడిప్పుడు బ్యాంకు ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్. వాడికప్పుడు వన్ ఇయర్ కూడా ఇంకా నిండలేదు, వన్ ఇయర్ వన్ మంత్ అంతే వాడికి. మేలో ఎయిటీ త్రీ మేలో పుట్టాడు. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ మేనేజరు, ఇప్పుడు ప్రస్తుతానికి నెల్లూరులో ఉన్నాడు. ఎంత వండర్ అంటే వండర్గా అనిపిస్తుంది ఇవన్నీ చూసుకుంటేను వీళ్ళవి. ఇప్పుడు కూడా అందరూ మాట్లాడుకోవటం, రావటాలు, మేము వెళ్ళినప్పుడు కలవటం. ఇది మా చెల్లెలు మరిది గారు.
మా అమ్మాయి దగ్గరుండి అది నేను తీసినట్టున్నాను, మా వారు నేను తీసాము. చాలా యాక్టివ్ మా చెల్లెలైతేను, చాలా చాలా యాక్టివ్. తను కూడా బ్యాంక్ ఎంప్లాయీనే. ఇదిగో ఇది వాడిని పెట్టుకుని <laughs> మేము కూర్చుంటే మా చెల్లెలు తీసింది. చాలా క్యూట్గాను లడ్డూలాగాను ఉన్నాడు వాడు. మొత్తట్లో అయితే ఈ ఫోటో చూసిన వాళ్ళైతే మొత్తం మాకు ముగ్గురు పిల్లలని అనుకున్నారు, అంటే తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు. అంతలాగా అప్పుడు అనుబంధాలు, ప్రేమలు అలాగే ఉండేవన్నమాట. ఉత్తరాలు, బాగా ఉత్తరాలు రాసుకోవటం. ఫోన్ ఎక్కడుంది మాకైతే అసలు. మా అమ్మాయి జాబ్ చేశాకను అప్పుడు మా అమ్మాయి కొన్నది ల్యాండ్లైను. తన పెళ్ళి ముందు ఇంచుమించుగాను నైంటీ సెవెన్లో. మాకొక్కళ్ళకే లేదు ఫోను, టీవీ, ఫ్రిడ్జు ఇవన్నీ కూడాను లేవు అప్పుడు. వద్దు, సింపుల్గా ఉండటమే మా వారికి ఇష్టం. సింపుల్గా ఉండటం అన్నదానికి కూడా కారణాలు ఉన్నాయన్నమాట. అంతాను ఇంటికి పంపించాలి, బోల్డు బాధ్యతలు, పెద్దవాళ్ళం తీసుకోవాలి. కాకపోతే ఇల్లు అయితే లంకంత ఇల్లు కట్టుకోవటం అయింది. అది కూడా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు లోను, ఎవ్రీ మంత్ శాలరీలో కట్ అయిపోవటం. అంతలాగా చేసుకొస్తే మా జీవితాలు అప్పుడు గడిచినాయి. ఇలాగ బంధుత్వాన్ని నిలబెట్టుకోవటం, డబ్బుకేంటి అన్నిటికేంటి, మనమే కాదు అందరూను. పైగా హైదరాబాద్లో ఉండటంతో ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారు అనమాట. బాగా అయిన వాళ్ళు, ఎవరో తెలియని వాళ్ళు కాదు. అంతలాగా జీవితాలు మేము గడుపుకొచ్చాము. చాలా ఓర్పుతోటి సహనంతోటిని గడుపుకొచ్చే రోజులు అనమాట.